ప్రచారం చేయాలి కాదు గ్రామంలో కష్టపడుతుంది తీసుకోవచ్చు అని దేవుడు చేసిన దేవుడు అయితే ప్రచారం

ఎవరు పర్మిషన్ తీసుకుని ఊర్లకు ఎవరు పర్మిషన్ తీసుకుని ఇంటింటికి పంచుతా ఎందుకు ఇంటింటికి たとえば మా దేవుడిపోయీరాధ జయ శ్రీరాములు ఇక్కడికి రాదు నువ్వు జయశ్రీరాము కూడా సిద్ధాంతం ఇంటికి వచ్చి ప్రచారం చేస్తున్నా ఇంటికి నువ్వు ఎందుకు వస్తున్నావు రోడ్ మీద చెప్పిన అంటే మళ్ళీ అంటే రోడ్ మీ అని చెప్తున్నాను చెప్పిన నేను అంత ఒకటి మా ఊరి పేరుండతున్నా నేను ఇప్పుడు మరియామకి మరియామకి మరి అయిపో మరి ఎట్లా పుట్టిన కొడుకు ఏ బస్సు పెళ్లి చేసుకున్నావు ఏ భర్తలు పెళ్లి చేసుకుంటే కొడుకు పుట్టిండు అద్దగోలుగా మాట్లాడతాను బైబుల్ సార్లా దాగిన బైబుల్ మీకు ఏ వచనం కానో చెప్పు ఏ వాక్యం కానో చెప్పు నువ్వు దానికి డీటెయిల్ చెప్పు బైబుల్ గురించి మొత్తం చెప్పని చూడ వద్దానా రోడ్ మీద చెప్పినా అన్నప్పుడు నాకు మర్యాద పోతుంది మర్యాద చెప్పినా వద్దని రోడ్ నువ్వు చెప్పుకోవాలి చర్చకి రమ్మని ఎవరు ఎవరు ఆయన దేశం ప్రధానమందిరా ఈ దేశంలో ముఖ్యంగా ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీనా సెలిబిటీ దేశంలో కానీ अरे इकड़ों में मार देते हैं करोड़ों करोड़ों के लिए अरे इकड़ों में मार देते हैं अरे इकड़ों में मार